Red diary, blue diary, pink diary. ఇప్పటి వరకు వినిపించిన డైరీల రంగులు ఇంతకే పరిమితం అనుకుంటే తప్పులో కాలేసినట్లే. రంగు లేకున్నా డైరీలు చాలా ఉన్నాయి. అందులో చాలా మంది వివరాలు రికార్డ్ అయ్యాయి. ఒకటి తరువాత ఒకటి అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అప్పుడే అయిపోయింది అనుకుంటే ఉడుకుతున్న పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇంకా మొదటి పేజీలోనే ఉన్నాం. కొద్దిగా విచిత్రంగా అనిపించినా కనిపిస్తున్న నిజం ఇదే మరి. ఏపీలో ఎన్నికల ముందు nara lokesh red book రాసుకున్నాడు. ప్రతి మీటింగ్లో ఓ రెడ్ బుక్ ను కార్యకర్తలకు చూపించాడు. ఆయన రాసుకున్న రెడ్ బుక్ లో ఆర్జీవి, వల్లభనేని వంశీ వంటి వారు ఉన్నారు. వారిపై చర్యలు షురు అయ్యాయి. వాళ్ళు కోర్టులు, జైలు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. రెడ్ లిస్టులో కొడాలి నాని, సజ్జల వంటి వారి జాబితా కొద్దిగా పెద్దదే ఉంది. అధికారంలోకి వచ్చి ఇంకా ఏడాది కూడా కాలేదు. బోలెడు టైం ఉంది డైరీ చివరి పేజీ వరకు రావడానికి. nara lokesh రాసుకున్న ఒక రెడ్ బుక్ మాత్రమేనా? పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణంరాజులు కూడా డైరీలో పేర్లు రాసుకున్నారు. మనకు తెలియకుండానే కొద్దిగా ఆలస్యమైంది. అసలే లాకప్లో పోలీసులతో బొబ్బలు ఎక్కేలా అరిపాదాల మర్దన చేయించుకున్న రఘురామకృష్ణంరాజు ఆ దృశ్యం ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. బొబ్బలెక్కిన రోజే డైరీ సిద్ధం చేసుకున్నారు. అందులో కనిపించిన పోలీసుల పేర్లు అన్ని రాసి పెట్టుకున్నారు. ఇప్పటికే బాగా మర్దన చేసిన ఓ సిఐడి సిఐని సస్పెండ్ చేయించి కేసులు పెట్టి జైలుకు పంపారు. ఇప్పుడు కొంచెం పెద్ద తలకాయి అయినా సిఐడి డిఐజీ మీద ఫోకస్ పెట్టారు. నేరం చేసి దాక్కున్న ఎంతో మంది నేరస్తులను వెతికి వేటాడి గాలించి పట్టుకున్న ఆయనే ఇప్పుడు తమ డిపార్ట్మెంట్ వాళ్లకు దొరకకుండా దాక్కోవాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ డైరీలో కూడా కొన్ని పేర్లు ప్రింట్ అయ్యాయి. అందులో ముందు వరుసలో ప్రింట్ అయిన పోసాని కృష్ణమురళి తీర్థయాత్రల మాదిరి రోజుకో జైలు చుట్టూ తిరుగుతున్నారు. ఒక కేసులో కోర్టుకు హాజరు కాగానే ఇంకొక కేసులో అరెస్టు చేసి కోర్టుకు తీసుకుపోతున్నారు. లోకేష్ లిస్టులోని వంశీది సేమ్ టు సేమ్. ఇప్పుడు మాజీ మంత్రి విడదల రజనీని అరెస్టు చేయడానికి పర్మిషన్ కోరుతూ ఏసీబీ వాళ్ళు గవర్నర్ కు లేఖ రాశారట. ఈ లెక్కన ఇంకా ఎన్ని పేర్లు రాసుకున్నారో లిస్టు పెద్దగానే ఉన్నట్టుంది. అరే, అధికారంలోకి వచ్చిన తరువాత మీరు డైరీలో పేర్లు ఎలా టార్గెట్ చేసుకున్నారో అదే మాదిరి మేము కూడా డైరీలో పేర్లు రాసుకుంటున్నామని ఆర్కే రోజా ఓ వార్నింగ్ పడేశారు. ఫైనల్ గా చెప్పొచ్చేది ఏంటంటే, ప్రభుత్వ పెద్దలు చెప్పారు కదా అని పోలీసులు ఎస్బోస్ టైప్ లో ఫాలో అయితే ఏ దొంగలను అయితే సెల్లో పెట్టారో అదే దొంగల పక్కన ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ అని బ్యాడ్జ్ తగిలించుకొని కూర్చోవాల్సి వస్తుంది. అదే విధంగా పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు మన వెనక జగనన్న ఉన్నాడు, చంద్రన్న ఉన్నాడు అని నోట్లో పాన్ పరాగులు వేసుకొని గొట్టాల ముందు రెచ్చిపోతే తరువాత చచ్చే చావు వస్తుంది. అధికారంలోకి రాగానే చంద్రన్న ఏం చెప్పాడు? అయ్యా, మాకు ఆ ప్రతీకార రాజకీయాలు పడవు, చట్ వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అన్నాడా?
నమ్మేశారా? ఇప్పుడు ఏం జరుగుతుంది? అంతే బాసు, రాజకీయాలు అలానే ఉంటాయి మరి.